కేటీఆర్ ఏమన్నా అన్నాడా? మన మా నాయనకి స్టేచర్, మా నాయన స్టేచర్ చాలా పెద్దది, బయటకు వచ్చి మాట్లాడాడని అన్నాడా? పీకనిక తీసుకున్నాడు. మరి అపోజిషన్ లీడర్ ఏం పీకనిక తీసుకున్నాడు? ప్రతిపక్ష నేత హోదా ఏంటంటే వీళ్ళ దొరల చూడండి ఎట్లుంటుంది, ప్రజలు ఇంకా బాధపడాలి, ఇంకా మునిగిపోవాలి, వాళ్ళు ఎక్కడ లేని ఇబ్బందులు కలగాలి, ఇసు బర్బాదు కావాలి ప్రజలు. ఇసుంటోడు ప్రతిపక్ష నేత ఉంటాడా అండి? అప్పుడు నేను బయటకు వస్తా, నన్ను యాద్ చేసుకోవాలి. నేను ఓడి యాద్ చేయడు, ఆ యాద్ చేసుకున్న వరకు ఉంటే ఓపికతో. ఇది ఎట్లు ఇలా కేసీఆర్ పోయినోడు ఇప్పుడున్న రేవంత్ అంటే ఇక పాత గజ దొంగ గంగన్న అని కొడుకు రంగన్న కథ గుర్తుకొస్తుంది. గంగన్న ఊర్లో ఈ ఊరికెళ్ళి ఆ ఊర్లోకి పోయేటోళ్ళు బాటసార్లు అందరినీ దోచుకుంటా మహిళలకు పుస్తకం ఇచ్చి పెడుతున్నానట, బట్టలు ఇచ్చి పెడుతున్నాడట. ఆయన కేసీఆర్ లెక్క అడ్డం పడ్డాడు ఒకరోజు. అడ్డం పడితే అరే నాది అయిపోయింది, వయసు అయిపోయింది, బాగా దోచుకున్నారా, చాలా చెడ్డ పేరు వచ్చింది నాకు, అవరా రంగన్న, జర నాకు చచ్చిపోయే ముందని ఇంత మంచి పని మంచి పేరు తెచ్చి వచ్చేటట్టు చేయి అంటే వీడు పోయి ఆ పుస్తలు బట్టలు కూడా ఇగ్గుకున్నాడట. ఇక ప్రజలు అరే వీనికంటే గంగననే మేలు ఉండి ఆడు పుస్తకాలన్నా బట్టలన్నీ ఇచ్చి పెడుతుంటే పొయ్యి మీద అని అట్లుంది ఇలా.